హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదేం కర్రీ చెప్పుకొని చూద్దాం. ప్రాన్స్ కర్రీ అండి, ప్రాన్స్ మసాలా కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దామా మరి? పావు కేజీ ప్రాన్స్ అండి, మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇది కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 5 లవంగాలు, సాజీరా అండి, ఒక పావు స్పూన్ సాజీరా, పావు స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక పావు స్పూను మెంతులు, ఒక చిన్న చెక్క. ఇవన్నీ కూడా మొత్తము మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మనకు ఇందులో మసాలా వేసుకోవడానికి కొబ్బరి పొడి అలాంటివి అయితే వేయొద్దండి, బాగుండవు. ఓన్లీ ఇవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ ఇవన్నీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇగో ఈ విధంగా బరకగా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఒక 100 ml oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆనియన్ ఒకటి చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక సగం ముక్క ఆనియన్ అయినా పర్లేదు, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక జస్ట్ ఒక పావు స్పూను జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇందాక కట్ చేసుకున్న చిన్న ఆనియన్ చిన్న చిన్న ముక్కలు, హాఫ్ స్పూను పసుపు. కొంచెం ఫ్రై అవ్వాలి ఇది కూడా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంటే. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలు అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. మనకు మసాలాలు కూడా అన్ని ఇందులోనే వేసాం కాబట్టి ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే కొంచెం మంచిగా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి ప్రాన్స్కి. మనకు గ్రేవీ కోసమే ఆనియన్ వేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ కారము, కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, నేను కొంచెం వేస్తున్నా. సాల్ట్ పావు కేజీ ప్రాన్స్ కదా, కొంచెం ఒక స్పూన్కి కొంచెం తక్కువ వేసాను. తర్వాత టేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. కారంతో ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా ఆయిల్ ఎట్లా పీల్చేసుకుందో కారం అంతా. మళ్ళీ బయటకు వస్తుందండి. కొంచెం బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. బిర్యానీకి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా కొంచెం ఒక 10 నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ప్రాన్స్ ట్రాన్స్పరెంట్ కలర్ నుండి ప్యూర్ వైట్ కలర్కి వచ్చినాయి, అంటే కొంచెం ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. కొంచెమే, ఎక్కువ వాటర్ కాదు, కొంచెం పోసుకొని మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకు ప్రాన్స్ ఉడకడం కోసమే నేను వాటర్ యాడ్ చేసినాను. మూత పెట్టి పెట్టుకుంటే మనకు మంచిగా ఉడికిపోతాయి. అయిపోయింది, ఒకసారి చూద్దాము. ప్రాన్స్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఫైనల్గా ఇంకేముంటుందండి, ఫైనల్గా మనం కొత్తిమీర గార్నిష్తోని దించేసుకోవడమే ప్యాన్ని. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేయాలో ఒకసారి మీరందరూ కూడా అలాగే చేయండి. ఇది పరాటాకి, చపాతీకి, బిర్యానీకి చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి నాలాగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.